బర్లీ పొగాకు ధర పతనం- దారుణంగా నష్టపోతున్న రైతులు. గతేడాది క్వింటాకు పదిహేను వేల పైనే ధర. ఈ ఏడాది ధర మూడు వేల లోపే. కొంటామన్న కంపెనీలు అభయమివ్వడంతో సాగు చేసిన రైతులు. పంట కోతవేళ చేతులెత్తేస్తున్న కంపెనీలు. నిలువునా నష్టపోతున్నామని రైతుల గగ్గోలు అంటూ సాక్షి దినపత్రికలో శుక్రవారం మెయిన్ పేజీలో ఒక వార్త వచ్చింది. బర్లీకి సంబంధించిన వార్త చూద్దాం ఏం రాశారు. సాక్షి అమరావతి. నాటు పొగాకుగా పిలిచే బర్లీ పొగాకు ధరలు అనూహ్యంగా పడిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పెట్టుబడి కాదు కదా, కనీసం కౌలు కూడా వచ్చే పరిస్థితి లేక దిగాలు పడుతున్నారు. గతేడాది ఇదే సమయంలో క్వింటా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు పలగ్గా ఈ ఏడాది తేమ శాతం వంకతో క్వింటా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపే కొనే పరిస్థితి కూడా రైతుకు కనిపించడం లేదని వాపోతున్నారు. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో నల్ల నేలల్లో blackbarly, ఎర్ర నేలల్లో వైట్ బర్లీ సాగు చేస్తారు. గతేడాది రికార్డు స్థాయిలో ధర పలకడంతో ఈసారి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. చేతులెత్తేసిన కంపెనీలు. ఐటీసీ, జీపీఐ, డెక్కన్ అలయన్స్ వంటి పొగాకు కంపెనీలు అభయమివ్వడంతో రైతులు బర్లీ పొగాకు సాగు చేశారు. గతేడాది ఈ రకం పొగాకు లక్షా తొంభై ఐదు వేల ఎకరాల్లో సాగవగా ఈ ఏడాది మూడున్నర లక్షల ఎకరాల్లో సాగైంది. అత్యధికంగా ప్రకాశం జిల్లాలోనే లక్షా పదివేల ఎకరాల్లో సాగు చేశారు. ఎకరాకు లక్షన్నరకు పైగా రైతులు ఖర్చు చేశారు. కౌలు కోసమే ఎకరాకు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు చెల్లించారు. అయితే తెగుళ్ల ప్రభావంతో ఎకరాకు పదకొండు నుంచి పన్నెండు క్వింటాళ్లకు మించి దిగుబడి రాలేదు. చివరికి విత్తనాలు ఇచ్చి సాగు చేయమని చెప్పిన పొగాకు కంపెనీలు పంట చేతికి వచ్చే సమయానికి పత్తా లేకుండా పోయాయి. దీంతో క్వింటా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల చొప్పున దళారులకు తెగనమ్ముకోవాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు.